పోలీసు కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఇంజనీరింగ్ చదివిన వారు కూడా పోటీ పడుతున్న రోజులు ఇవి. అయితే అలాంటి వారు సివిల్స్ పరీక్షలు కూడా రాయాలని సూచిస్తున్నారు సీనియర్ ఐపీఎస్ అధికారి మహేష్ భగవత్. ఆన్లైన్లో కూడా సివిల్స్ శిక్షణ సదుపాయం అందుబాటులో ఉందని, దాన్ని కూడా వినియోగించుకోవచ్చని ఆయన సూచిస్తున్నారు.
అంటే ఈ సివిల్లో ప్రత్యేకంగా సబ్జెక్ట్ ఎంచుకుంటుంటారు సార్. ఆ సబ్జెక్ట్ని ఈ పర్టికులర్ ఇదే సబ్జెక్ట్ ఎంచుకోవాలని చెప్పి ఏమన్నా ఉంటుందా, లేకపోతే వారి ఇష్ట ప్రకారము ఎంచుకున్న దాంట్లో ఏ విధంగా ఉత్తీర్ణత సాధించే అవకాశాలు?
ఇప్పుడు ఈ సివిల్స్లో ఒక ఆప్షనల్ సబ్జెక్ట్ అని పక్కా అది సెలెక్ట్ చేయాలా. 500 మార్క్స్ దానికి ఉంటుంది. సో మీ గ్రాడ్యుయేషన్ చేసిన సబ్జెక్ట్ మీరు ఆల్రెడీ గ్రాడ్యుయేషన్ చేశారు కాబట్టి మీకు తెలుసు సిలబస్ ఏముంది, ఏ ఏ క్వశ్చన్స్ అది ఉన్నాయి. పాస్ట్ 10 years paper చూసి తర్వాత ఆ సబ్జెక్ట్ స్కోరింగ్ ఉందా అని లేదా అది పక్క చూడాలి. ఆ స్కోరింగ్ లేనప్పుడు మీరు ఏ స్కోరింగ్ ఉంది ఆ మార్కెట్లో చూడాలి. ఇప్పుడు మన తెలంగాణ నుంచి దొనూరు అనన్యారెడ్డి, మహబూబ్ నగర్ అమ్మాయి థర్డ్ టాపర్. సో అమ్మాయి ఇప్పుడు జాగ్రఫీ విషయంలో మిరాండా హౌస్ ఢిల్లీలో అక్కడ గ్రాడ్యుయేషన్ చేశారు. మాత్రం నాది లాస్ట్ 2015 నుంచి మనం చూస్తే జాగ్రఫీ సబ్జెక్ట్లో చాలా తక్కువ మార్కులు వస్తున్నాయి. కాబట్టి అమ్మాయి కూడా మార్కెట్లో ఆంథ్రోపాలజీలో మంచి మార్క్స్ వస్తున్నాయి. ఆంథ్రోపాలజీ అది ఫిక్స్ సిలబస్ అని ఆంథ్రోపాలజీ సెలెక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మంచి మార్క్స్ సంపాదించారు ఆంథ్రోపాలజీలో. సో మార్కెట్ మనం చూడాలి. బేసికలీ బయట sociology, anthropology, mathematics, political science, international relation ఇలాంటి విషయం దానికి కన్సిస్టెన్సీ ప్రతి సంవత్సరం మంచి మార్క్స్ వస్తున్నాయి. కాబట్టి అలాంటి విషయం ఎక్కడ మనము చదివినప్పుడు మంచి మార్క్స్ కూడా సంపాదిస్తారు. ఆ సెలెక్ట్ చేస్తే మంచిగా ఉంటుంది.
సార్, అంటే కానిస్టేబుల్ స్థాయి అధికారి కూడా ఈసారి సివిల్లో ఉత్తీర్ణత సాధించాడు. అయితే ఇంకా కొంతమంది అటువైపు రావడానికి మీరిచ్చే సలహాలు ఏంటి సార్?
ఇప్పుడు నేను మొన్న కూడా కరీంనగర్లో అక్కడ పోలీస్ ట్రైనింగ్ సెంటర్ ఇనాగ్రేషన్ రోజు అక్కడ వెళ్ళినప్పుడు నేను చూశారు, అక్కడ దాదాపు 600 మందిలో 50% ఇంజనీర్స్ ఉన్నారు. సో మన కానిస్టేబుల్ అంటే మినిమం 12th standard graduation సరిపోతుంది కదా. సో మనకు బీటెక్ గ్రాడ్యుయేషన్ ఉన్న వాళ్ళు పక్కా అది గ్రూప్ 1, గ్రూప్ 2 కానీ సివిల్స్ అది రాయాల. దానికోసం వాళ్ళు ప్రయత్నం చేయొచ్చు. ఒకసారి ట్రైనింగ్ వాళ్ళకి ఒకసారి అయిన తర్వాత డ్యూటీ నుంచి ఏం టైం దొరుకుతుంది, ఆ టైం వాళ్ళు ప్రాపర్గా వాళ్ళ ఏజ్ ఈ సివిల్ సర్వీస్ రాయాలైతే open category 32 years and 6 attempts ఉన్నాయి. ఓబీసీ కేటగిరీకి 9 అటెంప్ట్స్, 35 అప్పర్ ఏజ్ ఉంది. ఎస్సీ ఎస్టీ కేటగిరీకి అటెంప్ట్ లిమిట్ లేవు, 37 అప్పర్ ఏజ్ ఉంది. సో ఆ కేటగిరీ ప్రకారంగా వాళ్ళు ప్లాన్ స్ట్రాటజీగా ఇప్పటి నుంచి వాడి స్టడీ మొదలు చేస్తే డెఫినెట్లీ they can మన హయ్యర్ మన ఏం పెడితే పక్కా యూపీఎస్సీ ఏం పెడితే మీరు గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 పక్కా కొడతారు, అదర్వైజ్ సబ్ ఇన్స్పెక్టర్ కొడతారు. ఎందుకంటే మన డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్ స్థాయి ఎంట్రీ చేస్తే ప్రమోషన్కి చాలా టైం పడుతుంది. మనం చూస్తాము 30 సంవత్సరాల తర్వాత హార్డ్లీ ఏఎస్ఐ కానీ సబ్ ఇన్స్పెక్టర్గా రిటైర్ అవుతున్నారు చాలామంది. కాబట్టి మనం పైనుంచి ఎంట్రీ చేస్తే మన ప్రజలకి ఇంకా మంచి సేవ మనం చేయొచ్చు. దానికోసం ఈ యూపీఎస్సీ చాలా మంచి ప్లాట్ఫామ్ ఉంది. డెఫినెట్లీ మనం ఏం చేయాలా, అది ఓకే సక్సెస్ రాలే, నెక్స్ట్ అటెంప్ట్ ఉంది, నెక్స్ట్ అటెంప్ట్ ఉంది. అదర్వైజ్ అదే మధ్యలో గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 మీరు అపేర్ కావచ్చు, తర్వాత సబ్ ఇన్స్పెక్టర్ ఎగ్జామ్ కూడా మీరు అపేర్ కావచ్చు.
అంటే ఆర్థిక ఇబ్బందులతో చాలా వరకు కోచింగ్ తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. కానీ అలాంటి వారు ఖచ్చితంగా మేము సివిల్ సాధించాలి అని అనుకుంటారు. కానీ అలాంటి వారికి ఎలాంటి గైడ్లైన్స్తో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది సార్?
ఇప్పుడు మనం చూస్తే ఆన్లైన్ చాలా మటీరియల్ ఉపలబ్ధం ఉన్నాయి. మన యూట్యూబ్లో కానీ వెబ్సైట్స్ ఉన్నాయి, తర్వాత సోషల్ మీడియాలో కూడా చాలామంది టెలిగ్రామ్ ఛానల్ కానీ ఈ వాట్సాప్ ద్వారా చాలామంది హెల్ప్ చేస్తారు. సక్సెస్ అయిన క్యాండిడేట్ ఈ సంవత్సరం వాళ్ళు ఇమీడియట్లీ టెలిగ్రామ్ ఛానల్ ద్వారా వాళ్ళ నోట్స్ కూడా షేర్ చేస్తారు. ఇప్పుడు మనం మహబూబ్ నగర్ అమ్మాయి చూడండి, ఇక్కడ ఢిల్లీలో గ్రాడ్యుయేషన్ చేసిన తర్వాత అనన్య అక్కడి నుంచి వచ్చి మహబూబ్ నగర్లో ఇంట్లో కూర్చొని అక్కడ మొత్తం స్టడీ చేశారు. అది సో చాలా అట్లా ఇలాంటి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. మన ప్రతి ఒక్కరికి ఆర్థిక పరిస్థితి లేనప్పుడు కంపల్సరీ క్లాస్ కావాలని అలాంటి ఏం లేదు. మన ఏకలవ్య ద్వారా లాగా మన సొంతగా మనం ప్రిపేర్ చేయొచ్చు. మన ఆన్లైన్ కానీ సోషల్ మీడియాలో చాలా మటీరియల్ అవైలబుల్ ఉన్నాయి. దాంట్లో కరెక్ట్ మటీరియల్ ఏముంది దానికి సంబంధించి సక్సెస్ అయిన వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సలహా తీసుకొని వాళ్ళ గైడెన్స్ తీసుకొని మన ముందుకి పక్క వెళ్ళాలా.
తాజాగా ఇప్పుడు వచ్చిన ర్యాంకులకు సంబంధించి కూడా కొంతమంది ఇంకా శిక్షణ తీసుకోకుండా, ఎగ్జాంపుల్ అహన్య చాలా చిన్న ఏజీలో ఉత్తమ ర్యాంకు సాధించడం జరిగింది. అంటే సివిల్లే లక్ష్యంగా పెట్టుకొని, అంటే ఏ గ్రాడ్యుయేషన్ తర్వాత ఈ దృష్టి వైపు మళ్ళీ విధంగా లక్ష్యంగా పెట్టుకోవచ్చు సార్?
ఇప్పుడు అలాంటి ఏం లేదు. ఈ మధ్యలో కొంచెం ట్రెండ్ మారుతున్నాయి. చాలామంది స్కాలర్స్ ఇది మెడికల్ కానీ ఐఐటి వైపు వెళ్లకుండా హ్యుమానిటీ సబ్జెక్ట్ తీసుకొని డైరెక్ట్ ఫస్ట్ ఇయర్ నుంచి గ్రాడ్యుయేషన్కి సివిల్స్ స్టడీ మొదలు పెడుతున్నారు. అదే కూడా మంచి ఒక ప్యాటర్న్ ఉంది. ఆ ప్యాటర్న్తో కూడా ముందుకు వెళ్తే డెఫినెట్లీ ఐదర్ సివిల్స్ కానీ group 1 group 2 we can definitely crack అనమాట. 3 to 4 years study అవుతున్నాయి దాంట్లో. And you are already talented but you have not gone for అని ఐఐటి కానీ ఎంబీబీఎస్ కానీ, మీరు yourself has selected humanities అనమాట. So that humanities study will definitely help you in the civil services preparation also అనమాట. మాత్రం దాంట్లో అది మీ ఫ్యామిలీ సపోర్ట్ పక్కా ఉండాలి. ఫ్యామిలీ సపోర్ట్ లేదు అప్పుడు పక్కా మీ ప్రొఫెషనల్ డిగ్రీ మీ దగ్గర ఉండాలి. అదే ఆ ప్రొఫెషనల్ డిగ్రీతో ఎందుకంటే you can get good job అనమాట ప్రొఫెషనల్ మార్కెట్లో. ఆ జాబ్ చేసినప్పుడు మీరు ఈ ప్రిపరేషన్ ఇక్కడ మొదలు పెట్టచ్చు.
సార్, అంటే సివిల్ రాసేటప్పుడు అనేక ప్రయత్నాలు చేస్తుంటారు. అయితే ర్యాంకు సాధించలేక కొంతవరకు ఇంకా డిప్రెషన్ ఉన్న వారికి మీరు ఎలాంటి సలహాలు ఇస్తుంటారు?
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మ్యారథాన్ రేస్ అనమాట సివిల్స్ అంతే. ఇది అనన్యలాగా చాలా తక్కువ మంది ఉంటారు. First at the age of 22 first అటెంప్ట్లో నీకు ఇంకా మా ఇంకొక స్టూడెంట్ ఉన్నారు, ర్యాంక్ 51 నేహా రాజ్పుత్, ఫస్ట్ అటెంప్ట్లో డాక్టర్ అమ్మాయి మహారాష్ట్ర నుంచి, అమ్మాయి కూడా ఫస్ట్ అటెంప్ట్లో 51 ర్యాంక్ వచ్చినాయి. సో అలాంటి చాలా తక్కువ మంది ఉన్నారు. సో దానికోసం ఈ సర్వీస్ ఈ ఎగ్జామ్ కొంచెం టఫ్ ఉన్నా కాబట్టి 6 అటెంప్ట్ ప్రభుత్వం కూడా యూపీఎస్సీ కూడా ఇవ్వడం జరిగినాయి. కాబట్టి నో ఇష్యూ, ఫస్ట్ అటెంప్ట్లో సక్సెస్ కాలే, నెక్స్ట్ అటెంప్ట్లో మనకి ఏమేమి మిస్టేక్ జరిగినాయి దాని మీద మనం వర్కౌట్ చేయాలి. వీక్నెసెస్ మనది ఏమి ఉన్నాయి, వీక్నెసెస్ మీద పక్కా మనం ఫోకస్ చేస్తూ మన ప్లాన్ ప్రకారంగా మనం స్టడీ చేస్తే మంచిగా ఉంటుంది. ఈ స్టడీ అప్పుడు కొన్ని ప్యాటర్న్స్ ఉంటుంది. మా సక్సెస్ఫుల్ క్యాండిడేట్స్ ప్యాటర్న్ చెప్తారు. ఒక 2000 బహుశా 18 కావచ్చు, ఐశ్వర్య శరణ్ అని అమ్మాయి 93 ర్యాంక్ సాధించారు ఇప్పుడు ఫారెన్ సర్వీస్లో, అమెరికాలో ఉన్న అమ్మాయి. అమ్మ అప్పుడు 10+8+6 అనే ప్యాటర్న్ చెప్పడం జరిగింది. అంటే 10 అవర్స్ మినిమం స్టడీ చేయాలా, 8 అవర్స్ అది పక్కా రెస్ట్ తీసుకోవాలా, 6 అవర్స్ మన ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ అని. సో ఇలాంటి మన ప్లాన్ ప్రకారంగా చేస్తే స్టడీ అదే మంచిగా ఉంటుంది. తర్వాత మీరు స్టడీ చేస్తున్నప్పుడు మీకు ఈ కాన్సన్ట్రేషన్ ఎప్పుడు పక్కా అవుతుంది. మార్నింగ్ టైం కావచ్చు, ఈవినింగ్ టైం కావచ్చు, ప్రతి ఒక్కరికి టైమింగ్ వేరే ఉంటుంది. సో ఆ టైమింగ్ మీరు గుర్తించి మీ కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఏ సమయంలో అవుతున్నాయి ఆ సమయంలో మీరు డిఫికల్ట్ సబ్జెక్ట్ అది స్టడీ చేయండి. తర్వాత మినిమం 2 అవర్స్ ప్రతిరోజు మీరు రైటింగ్స్ పక్కా ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే ఈ civil service exam written exam అప్పుడు 3 రోజు morning 3 hours, afternoon 3 hours, 6 hours మీకు ఎగ్జామ్ రాయాలి. అది మనకు అలవాటు ఉండదు అట్లా 6 అవర్స్ రాయడం ఒక రోజు, అదే కంటిన్యూస్ 3 డేస్ అని. కాబట్టి మనం ప్రతిరోజు 2 to 3 hours writing practice కూడా మనం పక్కా చేయాలా. ప్రతిరోజు మన ఈ న్యూస్ పేపర్స్ హిందూ కానీ ఇండియన్ ఎక్స్ప్రెస్ కానీ, ప్రతిరోజు ఇక్కడ సంసద్ ఛానల్ దాంట్లో జరుగుతున్న డిస్కషన్స్ కానీ దట్ మనం ఫాలో చేస్తే ఆటోమేటిక్గా తర్వాత ఒంటరిగా మనం ప్రిపేర్ చేయకుండా మన ఫ్రెండ్ సర్కిల్తో ఎవరు మన సేమ్ ఆప్షనల్ సబ్జెక్ట్స్ ఉన్నాయి, తర్వాత సేమ్ మనతో అంతమంది అటెంప్ట్లో మనతో ఫ్రెండ్షిప్ అయినాయి వాళ్ళు కూడా ప్రిపేర్ చేస్తున్నారు, అది కలిసి ప్రిపేర్ చేస్తే కూడా మంచిగా ఉంటుంది. You can divide the syllabus also, you can share your notes also. And ఎవరైనా పక్కా మీరు ఒక మీ టైమింగ్స్, స్టడీ టైమింగ్, తర్వాత ఒక గురు మెంటర్ పక్కా మీరు గుర్తించి దాని ఆ మెంటర్తో మీరు గైడెన్స్ తీసుకొని ముందుకు వెళ్తే మంచిగా ఉంటుంది.
సార్, సివిల్ వైపు రావడానికి చాలామంది ఆసక్తిగా ఉంటుంటారు. అలాంటి వారికి, ఇప్పుడు వచ్చేవారికి మీరు ఇచ్చే సలహాలు ఏంటి సార్?
ఇప్పుడు ఈ సివిల్స్ అది మెయిన్ అంటే సర్వీస్ ఉన్నాయి దాంట్లో. ఎవరికి ప్రజలకి సేవ చేయాలా, ఆ సేవా దృక్పథం ఎవరికి ఉన్నాయి వాళ్ళు పక్కా ఈ సివిల్ సర్వీస్ వైపు రావాలా. ఇప్పుడు ఎప్పుడైనా సివిల్ సర్వీస్లో కూడా క్వశ్చన్స్ అడుగుతారు వాళ్ళు ఈ సర్వీస్, మనీ అండ్ పవర్ అని, ఈ మూడు దాంట్లో ఏం ఇంపార్టెంట్ అని. సో దాంట్లో సర్వీస్, సివిల్ సర్వీస్లో సర్వీస్ వర్డ్ ఉంది కాబట్టి ఎవరికి సర్వీస్ చేయాలని అనుకుంటున్నారు పక్కా this is the best platform to do the service అని. నాకు ఇప్పుడు దాదాపు 95 96 నుంచి 27 28 ఇయర్స్ అయినాయి. మణిపూర్ ముందుగా, తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్, తర్వాత మళ్ళీ తెలంగాణ స్టేట్లో చాలా చోట్ల పని చేయడం జరిగింది. ప్రతి పోస్టింగ్ కొత్త పోస్టింగ్, అక్కడ ప్రతి పోస్టింగ్లో నాకు చాలా మంచి అవసరాలు దొరికినాయి ప్రజలకి సేవ చేయడానికి. స్పెషల్లీ ఇది కరోనా పీరియడ్లో అయితే ఆ 2-3 ఇయర్స్ అంతే చాలా సేవ చేశాం మనం. దానివల్ల చాలామందికి ప్రాణాలు మనము రక్షించడం జరిగింది. దానివల్ల మా పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా మంచి పేరు అయినాయి. ఆదిలాబాద్లో ఉన్నప్పుడు నక్సల్ ఏరియాలో అప్పుడు కొన్ని అభివృద్ధి పథకాలు మనం ముందు పెట్టి అక్కడ పర్మనెంట్గా కొన్ని ప్రాబ్లమ్స్ వాళ్ళకి సాల్వ్ చేశారు. దానివల్ల చాలామంది అక్కడ సరెండర్ అవ్వడం కూడా జరిగినాయి.
Sir, thank you, thank you so much sir.
Thank you, thank you Ramesh.
ఇది నిరంతరం సివిల్ ర్యాంక్ సాధించడానికి నిరంతరం ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. ఏకలవ్య శిష్యుడిలాగా ఏ విధంగా అయితే తను వంతుగా గురువు లేకున్నా కానీ శిక్షణ తీసుకోవడం జరిగిందో, అదేవిధంగా కూడా సివిల్లో ఆర్థిక స్తోమతలు లేని వారికి ఖచ్చితంగా ఏకలవ్య శిష్యులాగా శిక్షణ తీసుకుంటూ ఉత్తీర్ణత సాధించవచ్చు అని చెప్పి అదనపు డీజీ మహేష్ భగవత్ గారు అయితే చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ నవీన్తో రమేష్, ETV Hyderabad.